పెను తుఫాను వచ్చినా కూడా గాలి దిశకు పూర్తి విరుద్ధంగా ఎగిరే ఆ జెండా గురించి మీకు తెలుసా? దాదాపు పద్దెనిమిది వందల సంవత్సరాలుగా కొనసాగుతున్న ఈ అద్భుతం పూరీలోని జగన్నాథ దేవాలయం మీద ఎగురుతున్న జెండా. ఆలయ గోపుర శిఖరంపై మహావిష్ణు స్వరూపమైన పవిత్ర సుదర్శన చక్రంపై ప్రతిరోజూ ఆ జెండాని ఎగురవేస్తారు. దానిని పతిత పావన బాణా అని పిలుస్తారు. ఈ సుదర్శన చక్రాన్ని విష్ణుమూర్తి వాహనమైన గరుడ కాపాడుతున్నాడని, అందుకే ఆ జెండాపై గరుడ బొమ్మ ఉంటుందని భక్తుల నమ్మకం. ప్రతిరోజూ ఎలాంటి ఆధునిక భద్రతా పరికరాలు లేకుండా ఒక పూజారి సుమారు రెండు వందల పదిహేను అడుగుల ఎత్తున్న శిఖరంపైకి ఎక్కి జెండాను మారుస్తాడు. ఆయన పైకి ఎక్కేప్పుడు స్వయంగా గరుడ అతనికి సహాయం చేస్తున్నాడని కూడా భక్తులు విశ్వసిస్తారు. ఒకవేళ ఒక్క రోజైనా ఆ జెండా మార్చకపోతే ఆలయాన్ని పద్దెనిమిది సంవత్సరాలు మూసివేయాల్సి వస్తుందని పురాణాలలో ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, పెద్దగాలైనా భీకరమైన తుఫానైనా గాలి ఏ దిశ నుంచి వీచినా ఆ పతాకం మాత్రం ఎప్పుడూ గాలి దిశకి వ్యతిరేకంగా ఎగురుతూ కనిపిస్తుంది. కొన్ని సంస్థలు పరిశోధనలు చేసినప్పటికీ ఆ జెండా ఎందుకు గాలి దిశకు ఎదురుగా ఇలా ఎగురుతుందో ఇప్పటికీ స్పష్టంగా చెప్పలేకపోయాయి. ఇలా గాలి దిశకు విరుద్ధంగా ఎగిరే ఈ జెండా మహావిష్ణువు యొక్క ఒక ప్రత్యక్ష రూపంలా మన జీవితం కూడా విధి అనే తుఫాన్లను ఎదిరిస్తూ ముందుకు సాగడానికిచ్చే ఓ ధైర్యంగా భక్తులు భావిస్తారు. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో రాయండి. ఇలాంటి దివ్యమైన, అద్భుతమైన కథలు వినాలంటే ఫాలో అవ్వండి.